హాయ్ అండి, ఈ వీడియోలో అయితే చాలా unique tip and useful tips అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది నేను డైలీ ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్లోనూ షేర్ చేస్తూ ఉంటాను. మీరైతే ఫాలో అవ్వండి. ఇలాంటి టిప్స్ అనేది మీరు యూస్ చేసుకోవడం వల్ల టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. ఫస్ట్ టిప్, అందరూ కూడా ఇలాంటి స్టీల్ వాటర్ బాటిల్స్ అయితే వాడతారు. అంటే పిల్లలకి స్కూల్కి పంపించడానికి కానీ, హస్బెండ్ వాటర్ తీసుకెళ్ళడానికి కానీ ఇలాంటి బాటిల్స్ అయితే వాడతారు. మనం కొన్ని డేస్ వాడిన తర్వాత ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు చాలామంది లిక్విడ్స్ వేసి క్లీన్ చేస్తూ ఉంటారు. అలా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా న్యాచురల్గా కనుక క్లీన్ చేసుకున్నారు అనుకోండి, వాటర్ బాటిల్ అనే స్మెల్ అనేది రాదు, చాలా నీట్గా ఉంటుంది. కొంచెం రా సాల్ట్ తీసుకొని ఒక లెమన్ పీస్ వేసి గోరువెచ్చని వాటర్ వేసి ఒక 1 మినిట్ పాటు గట్టిగా షేక్ చేసి తర్వాత నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసి ఇలా బోర్లు ఇచ్చాము అనుకోండి, వాటర్ బాటిల్ అనేది చాలా నీట్గా అవుతుంది, స్మెల్ అనేది రాదు. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఇలానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఇంట్లో మనం రెగ్యులర్గా ఇలాంటి సోప్ బాక్సెస్ని అయితే వాడతాము. ఇలాంటి సోప్ బాక్సెస్ పైన డైరెక్ట్ మనం సోప్ని కనుక పెట్టడం వల్ల అది వాటర్ తగలడం వల్ల ఆ సోప్ అంతా కూడా నానిపోయి సోప్ బాక్స్కి అంటుకుంటుంది. అలా అంటుకోకుండా సోప్ అనేది నానిపోకుండా ఉండాలి అంటే ఇలా మనకి cash use and throw rubbers ఉంటాయి కదా, ఆ రబ్బర్స్ని ఇలా సోప్ బాక్స్కి అడ్డంగా ఒకటి నిలువుగా ఒకటి వేసి దానిపైన కనుక మనం సోప్ని పెట్టాము అనుకోండి, సోప్ అనేది నానిపోకుండా ఉంటుంది. అలాగే సోప్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది, సోప్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనకి పడ్డ వాటర్ అనేది వెంటనే కింద నుండి హోల్స్లో నుండి బయటకు అయితే వెళ్ళిపోతాయి. నెక్స్ట్ టిప్, ఇంట్లో చాలామంది ఇళ్ళలో కూడా కామన్గా రెగ్యులర్గా పూజ చేసే అలవాటు అయితే ఉంటుంది. మనం పూజ చేసిన తర్వాత కంపల్సరీ ఇలా అగరబత్తులను అయితే వెలిగిస్తూ ఉంటాము. కొన్ని అగరబత్తుల ఫ్లేవర్స్ బాగుంటాయి, కొన్ని అగరబత్తి ఫ్లేవర్స్ అయితే బాగుండవు. అలాంటప్పుడు ఏంటి అంటే ఎలాంటి ఫ్లేవర్ అయినా సరే ఇలా కొంచెం జవాదు పౌడర్ని కనుక యాడ్ చేశారు అనుకోండి, ఇల్లంతా మంచి సువాసన అనేది వస్తుంది. అగరబత్తి స్మెల్ ఎలా ఉన్నా సరే ఈ జవాదు పౌడర్ వల్ల మంచి సువాసన అనేది వస్తుంది. ఇలా కొంచెం ప్లేట్లో జవాదు పౌడర్ని తీసుకొని కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని దాన్ని పేస్ట్లా చేసుకోవాలి. దీన్ని అగరబత్తీలకు అప్లై చేసి ఒక 5 మినిట్స్ పాటు ఆరబెట్టాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకొని మనం పూజ చేసిన తర్వాత అగరబత్తి కనుక వెలిగించాము అనుకోండి, ఇల్లంతా మంచి సువాసన అనేది వస్తుంది. మనం ధూప్ స్టిక్ అలాంటిది ముట్టించాల్సిన అవసరం లేకుండా దీనివల్ల ఇల్లంతా మంచి సువాసన అనేది వస్తుంది. ఈ జవాదు పౌడర్ వేయడం వల్ల దీపంలో వెలిగించేటప్పుడు అందులో కూడా వేసుకోవచ్చు. ఇలా అగరబత్తీలకు అప్లై చేయడం వల్ల ఇంకా మంచి స్మెల్ అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో కబోర్డ్స్లో బట్టలు కానీ పట్టు చీరలు కానీ మన డ్రెస్సెస్ అన్నీ కూడా కబోర్డ్లోనే స్టోర్ చేస్తాం. బీరువాలో కానీ కబోర్డ్లో కానీ. మనం ఎక్కువ రోజులు తీయకపోయినా లేదు అంటే మనం కొన్ని డేస్ వాడకపోయినా సరే అందులో నుండి ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలాంటప్పుడు బట్టలు కూడా స్మెల్ అనేది వస్తాయి. మెయిన్గా వర్షాకాలంలో ముక్క వాసన అనేది వస్తాయి. అలా స్మెల్ రాకుండా కబోర్డ్ ఓపెన్ చేయగానే మంచి సువాసన రావాలి, బట్టలు కూడా మంచిగా ఉండాలి, మంచి స్మెల్ రావాలి, పర్ఫ్యూమ్ కూడా అవసరం లేదు అనుకుంటే ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో ఒక నాప్తలిన్, అలాగే ఒక కర్పూరం, కొంచెం జవాదు పౌడర్, వీటన్నిటిని ఇలా టిష్యూ పేపర్లో వేసి మంచిగా ఫోల్డ్ చేసుకొని ఒక use and throw cash rubber అనేది వేసుకొని ఈ టిష్యూ పేపర్ని తీసుకెళ్ళి మనం చీరల మధ్యలో కానీ బట్టల మధ్యలో కానీ పెట్టాము అనుకోండి, మనకి కబోర్డ్లో మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే బట్టలు కూడా చాలా మంచి స్మెల్ అనేది వస్తాయి. మనం పర్ఫ్యూమ్ వాడాల్సిన అవసరం లేకుండా ఇలా న్యాచురల్గా కనుక పెట్టుకున్నాము అనుకోండి, మన చిన్నపిల్లల బట్టల్లో కానీ మన పట్టు చీరల్లో కానీ పెట్టుకున్న చాలా మంచి సువాసన అనేది వస్తాయి. కబోర్డ్ అంతా చాలా నీట్గా పురుగులు అలాంటివి అయితే రావు. నెక్స్ట్ టిప్, మనము చిన్నపిల్లలు నీళ్ళలో కానీ చాలామందికి రెగ్యులర్గా ఇల్లు మాప్ పెట్టే అలవాటు ఉంటుంది. అంటే డైలీ ఇల్లు అనేది తుడుస్తూ ఉంటారు. మనం క్లీన్ చేసేటప్పుడు చాలామంది ఓన్లీ ఫ్లోర్ క్లీనర్ మాత్రమే వేస్తారు. ఫ్లోర్ క్లీనర్ వేసినా సరే కొన్నిసార్లు ఆ మురికి జిడ్డు అనేది వదలదు. అలాగే కొన్నిసార్లు ఈగలు దోమలు అయితే వస్తూ ఉంటాయి. మనం క్లీన్ చేసేటప్పుడు వాటర్లో కనుక ఇవి వేసి కనుక క్లీన్ చేసామనుకోండి, ఫ్లోర్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ఈగలు దోమలు అలాంటివి అయితే రాదు. అలాగే ఇల్లంతా మంచి సువాసన అనేది కూడా ఉంటుంది. ఇలా మనము బకెట్ వాటర్లో ఇప్పుడు నేను చూపించిన క్వాంటిటీకి అన్నీ కూడా కలుపుకోవచ్చు. నేనైతే బౌల్లో చూపిస్తున్నాను. ఒక బౌల్లో నేను అయితే ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, పసుపు, అలాగే జవాదు పౌడర్, ఒక 2 చుక్కలు కొబ్బరి నూనె వేసి వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని మనం ఏదైతే మాప్ పెట్టడానికి బకెట్ అనేది యూస్ చేస్తాం కదా, ఆ బకెట్ వాటర్లో ఈ వాటర్ అనేది మిక్స్ చేసుకొని మనం ఇల్లంతా కనుక మాప్ పెట్టాము అనుకోండి, ఇల్లంతా మంచి సువాసన అనేది వస్తుంది. ఈ పసుపు వేయడం వల్ల ఈగలు దోమలు అలాంటివి అయితే రావు. కొబ్బరి నూనె వేయడం వల్ల ఫ్లోర్ అంతా కూడా మంచి షైనింగ్ అనేది ఉంటుంది. చాలామంది ఆయిల్ వేయడం వల్ల జిడ్డు అయిపోతుంది అనుకుంటారు, బట్ మనం వేసేది ఒక 2 డ్రాప్సే కాబట్టి దానివల్ల ఫ్లోర్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుంది. మనం 1 వీక్ ఒకసారి మాపెట్టినా సరే ఇలా జవాదు వేయడం వల్ల ఇల్లంతా కూడా మూలల్లో కూడా చాలా మంచి సువాసన అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఇలా సిల్వర్ ఫాయిల్ని అయితే వాడతారు. చాలామంది సిల్వర్ ఫాయిల్ అయితే అంటే ఫుడ్ కోసం అయితే తీసుకొస్తూ ఉంటారు, లేదు అంటే ఏదైనా క్లీన్ చేయడానికి కూడా సిల్వర్ ఫాయిల్ అయితే వాడతారు. ఇలా సిల్వర్ ఫాయిల్ అనేది రీసెంట్గా నేను తెలుసుకున్న విషయం ఏంటి అంటే, సిల్వర్ ఫాయిల్ అనేది ఇలా ఓపెన్ చేసిన తర్వాత 2 షేడ్స్ అనేది ఉంటుంది. ఒక సైడ్ ఏంటంటే లైట్గా ఉంటుంది, ఒక సైడ్ ఏంటంటే కొంచెం ప్లెయిన్గా, ఒక సైడ్ ఏంటంటే షైనీగా ఉంటుంది. ఇలా మనకి షైనీగా ఉన్న సైడ్ ఏంటి అంటే హాట్ ఫుడ్ని స్టోర్ చేయడానికి, ఇలా డల్గా ఉన్న సైడ్ ఏంటంటే కోల్డ్ ఫుడ్ స్టోర్ చేయడానికి అయితే వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది. అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఈ టిప్ అనేది యూజ్ చేసుకోవచ్చు. మనం ఇంట్లో రెగ్యులర్గా రైస్ అనేది తింటాము. బియ్యం అనేది మనం ఒకేసారి 25 kgs అయితే తెచ్చుకుంటూ ఉంటాము. మనం కొంచెం ఓపెన్ చేసి పెట్టినా సరే గాలి తగలడం వల్ల తొందరగా పురుగు అనేది వచ్చేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఉండాలి, మనకి ఫ్రెష్గా ఉండాలి బస్తా అయిపోయే వరకైనా సరే అంటే ఇలా ఒక టిష్యూ పేపర్ తీసుకొని కొంచెం పసుపు, ఉప్పు, అలాగే ఒక 4-5 మిరియాలు వేసి నేను వీడియోలో చూపించినట్టుగా నీట్గా ఫోల్డ్ చేసుకొని మనకి రబ్బర్స్ ఉంటాయి కదా, ఆ రబ్బర్స్ వేసి ఇలా చిన్న చిన్న మూటల్లాగా చేసుకోవాలి. తర్వాత వీటిని తీసుకెళ్ళి మనం బియ్య బస్తాలో వేసి కనుక మూట కట్టాము అనుకోండి, ఎన్ని రోజులున్నా సరే మనకి బియ్యం అనేది పురుగు పట్టకుండా ఉంటాయి. తెల్ల పురుగు కానీ నల్ల పురుగు కానీ అస్సలే రాదు. బియ్యం అనేది చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం యూస్ చేసే రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా ఇలా టిష్యూ పేపర్స్ అనేది చేసి అయితే వేసుకోవాలి. నేనైతే కొంచెం రైస్ క్వాంటిటీ ఉంది కాబట్టి ఇలా ఓన్లీ 2 టిష్యూస్ మాత్రమే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఒకవేళ మనకు 50 kgs అలా ఉన్నాయి అనుకోండి, 4 to 5 tissue papers అనేది ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని బియ్యంలో కనుక కలిపి పెట్టుకున్నాము అనుకోండి, ఎన్ని రోజులున్నా సరే బియ్యం అనేది పురుగు పట్టకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా ఫోన్ అయితే వాడతాము. కిచెన్లో ఉన్నప్పుడు ఏంటి అంటే మనం వంట చేసేటప్పుడు ఫోన్ చూస్తూ వంట చేసినా సరే, లేదు అంటే కిచెన్లో ఏదైనా ఆయిల్ వస్తువులు ముట్టుకొని తర్వాత ఫోన్ ముట్టుకున్నా సరే ఫోన్ అంతా కూడా ఆయిల్ ఆయిల్ అయిపోతుంది, మరకలు పడతాయి. అలా మరకలు పడ్డప్పుడు మనం వాటర్తో క్లీన్ చేయలేం కాబట్టి ఇలా కొంచెం మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అనేది వేసి ఇలా మనం టిష్యూ పేపర్ ఉంటుంది కదా, ఆ టిష్యూ పేపర్తో గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఆ గ్లాస్ అనేది చాలా నీట్గా అవుతుంది. దానిపైన ఉండే మరకలు అనేది చాలా ఈజీగా పోతాయి. మనం అన్నెసెసరీగా గ్లాస్ చేంజ్ చేయడం అలాంటిది అవసరం లేకుండా మనం ఈజీగా జస్ట్ ఇలా టిష్యూ పేపర్తో పౌడర్ వేసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, గ్లాస్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది. ఎప్పుడైనా సరే ఫోన్ పైన ఎక్కువ మరకలు ఉన్నాయి అలాంటప్పుడైతే ఇలా క్లీన్ చేసుకుంటే చూడడానికి ఫోన్ నీట్గా అవుతుంది, గ్లాస్ కూడా చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం కుక్కర్ని రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాము. కొన్ని డేస్ యూస్ చేసిన తర్వాత ఇలా వాచర్ అనేది లూజ్ అయిపోవడం వల్ల సైడ్ నుండి వాటర్ అంతా కూడా లీక్ అయిపోతుంది. మనం పప్పు పెట్టినా రైస్ పెట్టినా ఏది పెట్టినా సరే సైడ్ నుండి వాటర్ అంతా కూడా లీక్ అయిపోతుంది. అలా లీక్ అయిపోవడం వల్ల మనకు పప్పు కానీ రైస్ కానీ తొందరగా ఉడకదు, అలాగే విజిల్స్ అనేది రావు. దానివల్ల గ్యాస్ వేస్ట్ అవుతుంది, మన టైం కూడా వేస్ట్ అవుతుంది. అలాంటప్పుడు చాలామంది చేంజ్ చేసి కొత్త వాచర్ని అయితే తెచ్చుకుంటూ ఉంటారు. ఒకవేళ మనకు అంత టైం లేదు, ఇన్స్టాంట్గా మనకి ఇప్పుడు కుక్కర్ కావాలి అనుకున్నప్పుడు ఇలా use and throw cash rubbers ఉంటాయి కదా, ఆ రబ్బర్స్ని వీడియోలో చూపించినట్టుగా వాచర్కి ఇలా ఫిక్స్ చేసి కనుక మనం ఈ వాచర్ని తీసుకెళ్ళి కుక్కర్ మూతకు పెట్టి కనుక మనం కుక్కర్ని వాడుకున్నాము అనుకోండి, కుక్కర్ నుండి ఒక్క చుక్క నీరు కూడా లీక్ అవ్వదు. ఎందుకంటే ఈ రబ్బర్స్ వల్ల మంచిగా వాచర్ అనేది స్టిక్ అవుతుంది. సో దానివల్ల కుక్కర్ నుండి వాటర్ అనేది లీక్ అవ్వదు కాబట్టి కుక్కర్లో మనం పప్పు పెట్టినా రైస్ పెట్టినా సరే చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇంకా లీక్ అయినా సరే కొంచెం ఆయిల్ అప్లై చేసి పెట్టినా సరిపోతుంది. నెక్స్ట్ టిప్, ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది. మన ఇంట్లో స్విచ్ బోర్డులు అనేది ఉంటాయి కదా, మనం ఎప్పుడైనా సరే ఆయిల్ చేయాలతో కానీ లేదు అని నార్మల్గా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఊరికే స్విచ్చెస్ ఆన్ చేయడం వల్ల మురికి అనేది తొందరగా మారిపోతుంది, జిడ్డు అనేది బాగా పట్టేస్తుంది. అంటే వైట్ కలర్ అనుకోండి, ఆ స్విచెస్ తొందరగా కలర్ అనేది మారిపోయి నల్లగా అవుతాయి. అలాంటప్పుడు ఏంటి అంటే కొంచెం కొబ్బరి నూనె ఇలా కాటన్ పైన వేసి స్విచ్ బోర్డ్ని కనుక క్లీన్ చేసాము అనుకోండి, స్విచ్ బోర్డ్ అనేది చాలా నీట్గా అవుతుంది. ఇలా స్విచ్ బోర్డ్ క్లీన్ చేసే ముందు తప్పకుండా మెయిన్ అయితే ఆఫ్ చేయండి, ఎందుకంటే ఇన్ కేస్ ఏదైనా షార్ట్ సర్క్యూట్ అవ్వచ్చు. సో మెయిన్ ఆఫ్ చేసి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, స్విచ్ బోర్డ్ అనేది తొందరగా నీట్గానైతే క్లీన్ అవుతుంది. మనం కొత్తగా స్విచెస్ పెట్టుకున్నప్పుడు ఎలానైతే ఉంటాయో సేమ్ అలానే చేంజ్ అవుతాయి. ఆయిల్ అప్లై చేయడం వల్ల స్విచ్ బోర్డ్ పైన ఉన్న జిడ్డంతా కూడా కాటన్ అనేది పీల్ చేస్తుంది.
దానివల్ల స్విచ్ బోర్డ్ అనేది చాలా నీట్గా అవుతుంది. నెక్స్ట్ టిప్, మనము హ్యాండ్ బ్యాగ్స్ కానీ వ్యాలెట్స్ కానీ రెగ్యులర్గా బయటికి వెళ్ళిన ప్రతిసారి అయితే వాడతాము. కొన్నిసార్లు ఏంటంటే ఈ హ్యాండ్ బ్యాగ్ జిప్స్ కానీ అలాగే వ్యాలెట్కి జిప్స్ అయితే ఉంటాయి కదా, ఆ జిప్స్ అనేది స్ట్రక్ అవుతాయి. స్ట్రక్ అవ్వడం వల్ల ఫెయిల్ అవుతాయి. ఫెయిల్ అయినప్పుడు ఏంటంటే మనం షాప్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలానైతే ట్రై చేయండి, జిప్స్ అనేది నార్మల్గా మారిపోతాయి. క్యాండిల్ ఉంటుంది కదా, ఆ క్యాండిల్ అనేది ఇలా జిప్స్ ఉంటాయి కదా, ఆ జిప్స్ పైన గట్టిగా ఇలా రబ్ చేసి దానిపైన అప్లై చేయాలి. ఇలా క్యాండిల్ అప్లై చేయడం వల్ల జిప్ అనేది చాలా ఈజీగా పట్టేస్తుంది. మనకి స్ట్రక్ అయిన జిప్ కూడా ఇలా క్యాండిల్ అనేది అప్లై చేయడం వల్ల చాలా ఈజీగానైతే పడుతుంది. సో దానివల్ల మనకి జిప్స్ అనేది ఫెయిల్ అవ్వకుండా ఉంటాయి. ఎన్ని రోజులైనా సరే ఎప్పుడైనా సరే స్ట్రక్ అయినప్పుడు ఇలా కొంచెం క్యాండిల్ అనేది అప్లై చేయండి. ఒకవేళ క్యాండిల్ అవైలబుల్గా లేదు అనుకోండి, మనం ఇంట్లో యూస్ చేసే బాత్కి యూస్ చేసే సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ అప్లై చేసినా సరే జిప్ అనేది ఫెయిల్ అవ్వకుండా చాలా ఈజీగానైతే మూవ్ అవుతుంది. ఒకవేళ సోప్ కూడా లేదు అనుకుంటే కొంచెం కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, కోకోనట్ ఆయిల్ అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా గ్యాస్ స్టవ్ని అయితే వాడతాము. కొన్ని డేస్ వాడిన తర్వాత మన బర్నల్స్లో డస్ట్ ఫామ్ అవ్వడం కానీ, మనం క్లీన్ చేసేటప్పుడు ఏదైనా వాటర్ పోయినా సరే మొత్తం జంగులాగా ఫామ్ అయిపోతుంది. అలా ఫామ్ అవ్వడం వల్ల మనం గ్యాస్ స్టవ్ వెలిగించినప్పుడు మంట అనేది చాలా చిన్నగా వస్తుంది. మనం ఏం కుక్ చేయాలన్నా సరే చాలా లేట్ అవుతుంది. అలాంటప్పుడు ఇలానైతే ట్రై చేయండి. ఇలా గ్యాస్ బర్నల్స్ అనేది రిమూవ్ చేసుకొని కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఇలా కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది ఇలా కాటన్ క్లాత్ పైన తీసుకొని ఈ కాటన్ క్లాత్తో మన బర్నల్స్ కనుక ఫ్రంట్ బ్యాక్ అంతా కనుక క్లీన్ చేసాము అనుకోండి, ఆ జంగ్ అంతా కూడా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఒకవేళ దానికి ఏదైతే హోల్స్ ఉంటాయి కదా, ఇన్ కేస్ ఏదైనా డస్ట్ కానీ ఏదైనా ఫుడ్ పార్టికల్స్ దానిపైన పడి క్లోజ్ అయినా సరే ఇలా ఆయిల్తో గట్టిగా క్లీన్ చేయడం వలన ఆ డస్ట్ అంతా కూడా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఇలా లోపల బయట మొత్తం బర్నల్స్ ఆయిల్తో క్లీన్ చేయడం వల్ల ఆ నలుపు ఆ జంగు అంతా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. సో దానివల్ల మన గ్యాస్ స్టవ్ అనేది చాలా మంచిగా వెలుగుతుంది. జంగ్ అనేది పోవడం వల్ల మన గ్యాస్ మంట కూడా చాలా మంచిగా వస్తుంది. మనము ఎప్పుడైనా సరే ఏదైనా ఫుడ్ కుక్ చేసినా సరే చాలా ఈజీగా చాలా తొందరగానైతే కుక్ అయిపోతుంది. మనం ఎవ్రీ 15 డేస్ 1 మంత్కి ఒకసారి ఇలా ఆయిల్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, గ్యాస్ బర్నల్స్ అనేది చాలా నీట్గా ఉంటాయి. మన గ్యాస్ స్టవ్ అనేది కూడా రిపేర్కి రాకుండా ఉంటుంది. మనం ఇంట్లోనే ఇలా బర్నల్స్ అప్పుడప్పుడు కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, దానికి ఉండే జంగ్ అంతా పోవడం వల్ల గ్యాస్ స్టవ్ కూడా చాలా మంచిగానైతే పనిచేస్తుంది. నెక్స్ట్ ఈ బర్నల్స్ గ్యాస్ స్టవ్కి ఫిక్స్ చేసుకొని మంచిగా గ్యాస్ స్టవ్ అయితే వెలుగుతుంది. నెక్స్ట్ టిప్, మనం రోజు నైట్ పడుకునే ముందు గ్యాస్ని అయితే తప్పకుండా క్లీన్ చేసి అయితే పడుకుంటాము. కొంతమంది వాటర్తో క్లీన్ చేస్తారు, కొంతమంది నార్మల్ క్లాత్తో కాటన్ క్లాత్తో తుడిచి పడుకుంటారు. మనం అలా క్లీన్ చేసినప్పుడు కొన్ని స్టవ్స్కి అయితే బర్నల్స్ రిమూవ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది, కొన్ని స్టవ్స్కి అయితే ఉండదు. మనకి బర్నల్స్ రిమూవ్ చేసుకునే ఆప్షన్ లేని స్టవ్స్కి ఏంటి అంటే ఇలా దానిపైన ఒక 2 బౌల్స్ కనుక బోర్లించి గ్యాస్ స్టవ్ కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి గ్యాస్ బర్నల్స్ గ్యాస్ అనేది పాడవకుండా ఉంటుంది. ఎందుకంటే అందులోకి ఏదైనా వాటర్. నెక్స్ట్ టిప్, నార్మల్గా సాయంత్రం అయిందంటే దోమలు అయితే చాలా వస్తున్నాయి. చాలామంది ఇళ్లలో ఆల్ అవుట్ కానీ గుడ్ నైట్ కాయిల్స్ అయితే వాడుతూ ఉంటారు. అలాంటిది వాడాల్సిన అవసరం లేకుండా ఇలా న్యాచురల్గా ట్రై చేయండి. మనకి ఇంట్లో దోమలు కానీ పురుగులు కానీ ఒక్కటి కూడా ఉండవు. ఒక 2-3 దాసిన చెక్క, ఒక 2-3 లవంగాలు తీసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగానైతే చేసుకోవాలి. వీటన్నిటిని మనకు ఒక దీపం ప్రమిద ఉంటుంది కదా, ఆ ప్రమిదలో వేసి కొంచెం వేప నూనె, ఇది మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంటుంది, కొంచెం వేప నూనె అనేది అందులో వేసుకొని ఒక ఒత్తిని అనేది వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు అనేది వేసుకోవడం వల్ల ఈ పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది మనకు. సో దానివల్ల మనకి ఇంట్లో దోమలు కానీ పురుగులు కానీ లైట్ పురుగులు కానీ అలా ఉంటాయి కదా, అవన్నీ కూడా పోతాయి. మనకి ఏదైతే దాసిన చెక్క అలాగే లవంగాల ఘాట్ అనేది ఉంటుంది కదా, మనకి దీపం వెలిగిన కొద్దీ ఆ ఘాట్ అనేది బయటకు వస్తుంది. సో దానివల్ల మనకి ఇంట్లో దోమలు కానీ పురుగులు కానీ ఒక్కటి కూడా ఉండవు. మనం సాయంత్రం పడుకునే ముందు ఇలా దీపం వెలిగించి ఇంట్లో కనుక పెట్టాము అనుకోండి, ఆ స్మెల్కి ఒక్క దోమ కూడా తిరగదు ఇంట్లో. నెక్స్ట్ టిప్, ఏజ్తో సంబంధం లేకుండా ఇప్పుడు కామన్గా అందరికీ కూడా మోకాళ్ళ నొప్పులు అనేది వస్తున్నాయి. 25-30 ఏజ్ వాళ్ళకి కూడా వస్తున్నాయి. మెయిన్ రీజన్ ఏంటి అంటే మోకాళ్ళలో ఉండే గుజ్జు అనేది తగ్గిపోవడం వల్ల ఏజ్తో సంబంధం లేకుండా మోకాళ్ళ నొప్పులు అనేది వస్తున్నాయి. అలాంటి వాళ్ళైతే ఇలా జ్యూస్ అనేది ట్రై చేయండి. మనకు ఒక కంటిన్యూస్గా ఒక 1-1.5 మంత్ కనుక తీసుకున్నాము అనుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక 2-3 బెండకాయల్ని తీసుకొని ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకోవాలి. నైట్ పడుకునే ముందు ఒక 2 బెండకాయల్ని ఇలా గ్లాస్ వాటర్లో వేసి నానబెట్టి మార్నింగ్ కనుక వడకట్టి ఆ జ్యూస్ని కనుక తాగాము అనుకోండి, మన మోకాళ్ళలో ఉండే గుజ్జు అనేది పెరుగుతుంది. సో దానివల్ల మోకాళ్ళ నొప్పులు అయితే రాకుండా ఉంటాయి. సో మనకి ట్యాబ్లెట్స్, సర్జరీలు అవసరం లేకుండా ఒక 1-1.5 మంత్ ఈ జ్యూస్ కనుక రెగ్యులర్గా తాగితే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, నార్మల్గా ఏ ఏజ్ వాళ్ళకైనా సరే హెయిర్ ఫాల్ అనేది అవుతుంది. అలా హెయిర్ ఫాల్ అయినప్పుడు ఏంటి అంటే చాలామంది షాంపూస్ మారుస్తూ ఉంటారు. లేదు అంటే మెయిన్గా బయటికి వెళ్ళే వాళ్ళు పొల్యూషన్ వల్లనైతే ఈ హెయిర్ అనేది డ్యామేజ్ అవుతుంది. అలాంటప్పుడు ఏం షాంపూస్ వాడాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం అన్నం వండుకునేటప్పుడు పైన గంజి అనేది ఉంటుంది కదా, ఇలా వేడిగా ఉన్నప్పుడే ఈ గంజిని అనేది ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత దీన్ని చల్లారపెట్టి మనం రెగ్యులర్గా యూస్ చేసే షాంపూ ఏదైతే ఉంటుంది కదా, ఆ షాంపూని అందులో మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలానే పక్కన పెట్టాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మనం స్నానం చేయడానికి ముందు దీన్ని అప్లై చేసినాక ఒక 30 మినిట్స్ తర్వాత మనం తలస్నానం కనుక చేసాము అనుకోండి, మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, జుట్టు కూడా చాలా మంచిగా పెరుగుతుంది. మనం బియ్యం కడిగిన వాటర్ కానీ ఇలా గంజి వాటర్ కానీ పెట్టుకోవడం వల్ల జుట్టు అనేది మంచిగా పెరుగుతుంది. అన్ని టిప్స్ నచ్చితే లైక్.